Hello hi friends, welcome to my channel Shankar tech. Friends, ఈరోజు మనము తండేల్ మూవీ తండేల్ మూవీ టైటిల్ కార్డ్ అయితే ఈరోజు చేయబోతున్నాము. ఆ దాని మీద ఒక చిన్న వీడియో అయితే చేయాలనుకున్నాను. దానికి సంబంధించి ఒక వీడియోను మీకు చూపిస్తాను, చూడండి. అంతే, మనకు ముందుగా కావాల్సింది Alight Motion app. Alight Motion app Alight Motion app interface ముందుగా స్టార్టింగ్లో ఇలా వస్తుంది డౌన్లోడ్ మొత్తం. ఇంకా మనం చేసిన ప్రాజెక్ట్ ఇక్కడ ఉంటుంది, సినిమాటిక్ తండెల్. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. మామూలుగా ఇక్కడ మనము కెమెరా మోషన్ ఆఫ్ చేసి ఆన్ చేసుకోవాలా. ఇక్కడ ఇలా చేస్తే ఇంకా మనకు ఇంటర్ఫే వీడియో టైటిల్ అనేది ఇలా వస్తుంది. ఇక మన నేమ్ మన నేమ్ కావాలంటే దీనికి వచ్చేసి కింద ఒక ఫాంట్ అయితే ఇస్తాను, అంటే వీడియో లింక్ ఇక్కడికి వచ్చేసినాక ఇలా ఇలా వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ నేమ్ ఇంకొకటి వస్తుంది, శంకర్ టెక్ అని. ఇలా మనం ఇంకా ఆ నేమ్ కార్డ్ ఫాంట్ జరుపుకోవాలి. ఇలా జరిపిన తర్వాత ఇక్కడ ఇలా వస్తుంది శంకర్ టెక్. ఈ ఫుల్ ప్రాజెక్ట్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. అందరూ దీన్ని షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you. మీకు ముందుగా డెమో వీడియో అయితే చూపిస్తాను చూడండి.
బొగ్గి లేపి తొడగొట్టేస్తా.
అంతే ఫ్రెండ్స్, చిన్న సింపుల్గా చేసుకోవచ్చు. దీన్ని అప్లోడ్ మళ్ళీ మనము ప్రాజెక్ట్ ఇక్కడ మనం ఎక్స్పోర్ట్ అయితే వీడియో అయితే ఎక్స్పోర్ట్ అయితే చేసుకోవచ్చు. ఎక్స్పోర్ట్ అని ఇక్కడ క్లిక్ చేసి అయిపోయి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయినాక మనకు ఎక్స్పోర్ట్ అయితే వీడియో కంప్లీట్ అవుతుంది. మనము ఇంకా వాట్సాప్ స్టేటస్ అందుకు WhatsApp status, Insta, Facebook, YouTube yeah దాంట్లో అయినా పెట్టుకోవచ్చు. Thank you friends, జై హింద్.